బ్లాక్ గ్లాస్ పెట్టుకుంటారు మీ కమాండోస్ అందరూ కూడా.
అవును
బ్లాక్ గ్లాస్ పెట్టుకున్న తర్వాత చేతిలో వెపన్ కనపడదు, అంటే షార్ట్ వెపన్స్ ఉంటాయేమో.
అవును.
తర్వాత ఒక బ్లాక్ కలర్ బ్యాగ్ ఉంటుందండి చేతిలో.
ఉమ్.
ఒకసారి వాటి గురించి.
అంటే బ్లాక్ కలర్ అది బ్లాక్ గా గాగుల్సే కానీ బట్ విజిబిలిటీ ఉంటుంది దాంట్లో.
మ్మ్.
తర్వాత ఇది బ్రీఫ్ కేసు వెపన్స్ ఉంటాయి, బ్రీఫ్ కేస్ సిస్టమ్. అప్పుడు వ్యాస్ గారు ఉన్నప్పుడు గ్రేహౌండ్స్కి ప్రపోజల్ తీసుకొచ్చేటప్పుడు అది ఇచ్చారు మన స్టేట్కి. సో మనకంటే ముందు ఎన్ఎస్జి వాళ్ళు తీసుకొచ్చారు. సో ఎన్ఎస్జి వాళ్ళు ఏంటంటే మనం హ్యాండిల్ పట్టుకుంటాం కదా, మనం ఎటు పెట్టి అట్లా ట్రిగ్గర్ ఆపరేట్ చేసుకోవచ్చు అంతే.
అది సన్నంగా ఉంటుంది కదండి.
అవును, సన్నగానే ఉంటుంది వెపన్, పెద్ద లావే ఉండదు కదా. ఎనీథింగ్ fixed చేయరు, దాంట్లో రెడీగా ఉంటుంది అనమాట.
అంటే వెపన్ సూట్ కేసు ఓపెన్ చేసి ఆ,
అది సిస్టమ్, అది దాన్ని సూట్ కేసు వెపన్ అది ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అది.
ఓకే, ఏదో పేపర్స్ పెట్టుకున్నట్లు చిన్న ఫైల్ లాగా ఉంటుంది.
చా చూసేవాళ్ళకి ఏదో మామూలుగా ఉన్నాడు అనుకుంటారు అది, బట్ దీన్ని అవసరం చేసుకున్నాడు ఉంటుంది.
మ్మ్. అచ్చా, అది వెపన్.
Weapon, it's weapon
ఆహా. అంటే ఒకవేళ వెనిమి వచ్చాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు?
మామూలు చేసేస్తారు ఇంట్లో అంతే. మామూలు మీరు మాట్లాడుతుంటానని మామూలుగా ఇట్లా అనేస్తే ఆటోమేటిక్గా ఇదైపోతుంది.
మ్మ్.
సో అట్లా చేయొచ్చు అది ఈజీగా.
మ్మ్.